తిరుపతి రైల్వే స్టేషన్లో మనం దిగితే భక్తులుగా సినిమా హాల్ దగ్గర చూడండి, బ్లాక్ టికెట్లు అమ్ముకుంటారు. పది రూపాయలు యాభై రూపాయలు, పది రూపాయలు యాభై రూపాయలు, పది రూపాయలు యాభై రూపాయలు. అదే రకమైనటువంటి తంతు ఇతను చైర్మన్గా ఉన్న కాలంలో దర్శనం టికెట్ కావాలా, దర్శనం టికెట్ కావాలా, ఐదు వేలు, ఆరు వేలు, ఏడు వేలు కావాలి, దేవుణ్ణి చూడాలి, దానికి సులభతరంగా దొరుకుతుంది. ఒక ఐదు వేలు లెక్కేటి నాకు అనుకుంటాడు అప్పలరాజు. ఎక్కడి నుంచి వచ్చాయి ఈ టికెట్లు? దానికి నియమ నిబంధన ఉంది కదా. ఇవన్నీ చైర్మన్ ఆఫీస్ నుంచే వెళ్తాయి. నిష్ఠాతుడు అనుకున్నటువంటి వెంకటేశ్వరుడి మీద నూటికి నూరు శాతం దైవభక్తి ఉన్నటువంటి సుబ్బారెడ్డి ఆఫీస్ నుంచి కూడా ఈ రకంగా వెళ్ళినటువంటి సంఘటనలు ఉన్నాయి. అంటే వాళ్ళ ఆలోచన విధానం తిరుపతి వెంకటేశ్వరుని ఒక వ్యాపార వ్యవస్థగా సృష్టించుకుని ఆదాయ వనరుగా మార్చుకుని సంపాదించుకోవడానికే ఉపయోగించుకున్నటువంటి ఈ నికృష్టులు ఇవాళ నిష్ఠాతులుగా నియమ నిబంధనలతోటి తిరుపతి వ్యవస్థని ప్రక్షాళన చెయ్యాలి, నూటికి నూరు శాతం అని కట్టుబడి పనిచేస్తున్నటువంటి మా మీద కానీ ఈ కూటమి ప్రభుత్వం మీద కానీ బురద జల్లేటటువంటి కార్యక్రమం చేయడం చాలా నికృష్టమైనటువంటి కార్యక్రమం. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నా. వాళ్ళని ఛాలెంజ్ చేసి చెప్తాను. నేను ఎస్టేట్ కమిటీ సబ్ కమిటీ మెంబర్ని, నేను కూడా భాగస్వామినే. ఈ మొత్తం తిరుపతి ఆస్తులు పరిరక్షించేటటువంటి విధానంలో కానీ నిర్వహించేటటువంటి విధానంలో కానీ నేను చెప్పి ఇందాక చెప్పినటువంటి తిరుపతి గోశాల కానీ, పలమనేరు గోశాల కానీ, తమ్మయ్యపాలెం గోశాల కానీ, మూడు గోశాలలుగా ఎందుకు వీటిని విభజించారు అని అనుకుంటే ఎప్పుడూ కూడా పశు సంరక్షణ అన్నది మూడు విధాలుగానే ఉంటుంది. నువ్వు ఒక పది పశువుల్ని ఇంటి దగ్గర నువ్వు మేపినా పాలిచ్చే వాటిని ఒక దిక్కున నువ్వు పెడతావు, ఒట్టిపోయిన వాటిని ఒక దిక్కున పెడతావు, ముసలి ముతక జబ్బుతోటి ఉన్న దాటిని ఒక దిక్కున పెడతావు.
పశు సంపదను పరిరక్షించేటటువంటి బాధ్యత రైతు దగ్గర నుంచి వస్తున్నటువంటి ఆనవాయి. అదే విధానాన్ని పంతొమ్మిది వందల యాభై ఆరులో తిరుమల తిరుపతి దేవస్థానం గోశాల ప్రారంభించినప్పుడు ఈ మూడు సార్లని విభజించి మూడు రకాలుగా పెట్టినటువంటి పరిస్థితి. ఇందులో తిరుపతి పాడి ఆవుల్ని, చూలి ఆవుల్ని, అంటే రేపో ఎల్లుండో నెలల్లోనూ ఈనేటటువంటి ఆవుల్ని అక్కడ ఏ కార్యక్రమానికి కావాల్సి వచ్చినా.